నరసింహారెడ్డి గారు ఏమైనా మాట్లాడతారా? మొయినుద్దీన్ గారు ముందుకు వచ్చి మైక్ తీసుకోండి. అమ్మ మైక్ ఇవ్వండి వారికి. వారు నా చాలా హైదరాబాద్ నుంచి వచ్చిండ్రు ఈ ప్రెస్ మీట్ కోసం, అందుకోసమే వాళ్ళకి క్వశ్చన్స్లో ప్రియారిటీ ఇస్తున్నాం. ఆ మైక్ ఇవ్వండి అమ్మా మొయినుద్దీన్ గారికి. ఎక్కడుంది మైకు?
మంత్రి గారు 17 బాహుబలి మోటార్ రిపేర్ అయిందని చెప్పారు ఇప్పుడే.
లేదా?
అక్కడికి మీడియాను అనుమతించకపోవడం గతంలో కేసీఆర్ ప్రభుత్వం లాగానే ఇప్పుడు కూడా ఉంది అక్కడనే. ఆ ఆంక్షలను చూస్తుంటే నిజంగా రిపేర్లు అయినా కాదని అనుమానం వస్తుంది ఒకటి. రెండవది, కాళేశ్వరం ఈఎన్సీని మేము వేటు వేసామని మీరు చెప్తున్నారు. నాగేంద్రరావు ఈఎన్సీ మీద కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. ఆయనే పదవిని 6 నెలలు ఎక్స్టెండ్ చేయడం విషయంలో కూడా చాలా ఆరోపణలు వస్తున్నాయి.
ఈ విధంగా మీరు ఒక సర్వింగ్ ఏజెన్సీ మీద మీరు ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు.
సార్, ప్రతి
మీరు ఎవరైతే ఆ ప్రాజెక్ట్ ఇన్వాల్వ్ మేము టర్మినేట్ చేసినాము, ఇతరుల మీద మాకు ఏమన్నా అలిగేషన్స్ ప్రూవ్ అని ఉంటే మేము యాక్షన్ తీసుకుంటాము. ఇది కరెక్ట్ కాదు బాబు.
బాహుబలి మోటార్ల విషయం.
మోటార్ల విషయంలో తప్పనిసరిగా పారదర్శకంగా ముందుకు పోతాము. మీరు ఎప్పుడైనా బ్యారేజ్ దగ్గర రానిచ్చిండ్రా పోయిన గవర్నమెంట్ లో? ఇప్పుడు యథేచ్ఛగా ఫ్రీగా పోతున్నారు కదా. ఇది పారదర్శకమైన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. తప్పనిసరిగా ఏ విధంగా అయితే మీరు మేడిగడ్డ బ్యారేజ్ మీద ఫ్రీగా పోయేస్తుండ్రో ఈ రోజు కూడా పోదాం. ఆ మోటార్ల విషయంలో కూడా there will be no restrictions other than technical issues. There will be no other restrictions.
Sir Uttam Kumar Reddy గారు, మొయినుద్దీన్ సార్, ఈ ప్రాణహిత డిపిఆర్ను మనం ఎప్పటిలోగా సబ్మిట్ చేయబోతున్నాం సార్?
పోలే సార్. సరే మోహింద్ గారు, తుమ్మడిహట్టి ప్రాజెక్టు మీద, ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు మీద మా ప్రభుత్వం కమిటెడ్గా ఉంది. ఇన్ ప్రిన్సిపల్ శాసనసభలో కూడా ప్రకటించాము. అది.